రాబోయే ఎన్నికల్లో పోటీ చేయబోయే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియను జగన్మోహన్ రెడ్డి గారు దాదాపు పూర్తి చేస్తూ ఉన్నారు. త్వరలో 7వ జాబితా కూడా రిలీజ్ కాబోతుంది. ఈ క్రమంలో ఎవరికైనా కనుక టికెట్ రాకుంటే వాళ్ళు అసంతృప్తితో కొన్ని వ్యతిరేక వ్యాఖ్యలు చేసినా, లేదు వాళ్ళు వేరే పార్టీలో కొందరు చేరితే ఓ దాని సిలువలు పలువలుగా అసలు జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ ఇంకేదో కుప్పకూలిపోతుంది అని చెప్పి ఆకాశం ఏమంటారు బ్రహ్మాండం అని చెప్పి చూపించుకోను బ్రహ్మాండం బద్దలైపోతుంది అని కథనాలు ప్రసారం చేసిన తెలుగుదేశం పార్టీ మీడియాకు వాళ్ళ సొంత పార్టీ టీడీపీ జనసేన పొత్తు చర్చలప్పుడే ఇంకా సీట్ల పంపకం కాకముందే తెలుగుదేశం పార్టీలో అత్యంత సీనియర్లుగా ఉన్న వాళ్ళు అప్పుడే వ్యతిరేక వ్యాఖ్యలు చేసుకుంటూ మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తాం మాకు సీట్ ఇవ్వకపోతే అని సీట్లు ప్రకటించకముందే ఒక ట్రైలర్ చూపెడుతున్నారు. సీట్లు ప్రకటిస్తే వాళ్ళు ఫుల్ ఫ్లెడ్జ్డ్గా సినిమా చూపెడతారు. మరి అప్పుడు వాళ్ళు ఏ విధంగా కథనాలు ప్రసారం చేస్తారో మనం కూడా చూడాలి. తెనాలి, రాజమండ్రి రూరల్ ఖచ్చితంగా జనసేన పార్టీకి కేటాయించేస్తున్నారు అని తెలుగుదేశం పార్టీ కూడా కథనాలు రాస్తూ ఉన్న చోట ఇక అక్కడ ప్రకటించేస్తున్నారు ఆ రెండు జనసేనకి ఖచ్చితంగా అని. ఈ క్రమంలో ఆ రెండు చోట్ల తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సీనియర్ నాయకులే ఉన్నారు. నిన్ననే చూసాం, అలపాటి రాజా తెనాలి నుంచి టీడీపీ నాయకులు అయితే ఒకవేళ అది జనసేనకి ఇస్తే మూకుమ్మడిగా రాజీనామాలు చేస్తాం, ఇండిపెండెంట్గా అయినా పోటీ చేస్తాం, అక్కడ జనసేన పార్టీని ఓడిస్తాము అన్నారు. మూకుమ్మడి రాజీనామాలు చేస్తామని. అలపాటి వాళ్ళ ఫ్యామిలీ చాలా సీనియర్ రాజకీయాల్లో వాళ్ళు ఎప్పటి నుంచో ఉన్నారు, 6 దశాబ్దాల నుంచి కూడా. అలపాటి రాజా గారు కూడా చాలా సీనియర్ నాయకులు. సో అక్కడ జనసేన నుంచి పవన్ కళ్యాణ్కు right, left, front, back, top, bottom అన్ని హ్యాండ్స్ అయినటువంటి నాదెండ్ల మనోహర్ ఉన్నారు కాబట్టి నాదెండ్ల మనోహర్కి టికెట్ ఇవ్వాలి కాబట్టి తెనాలి జనసేనకు ఖచ్చితంగా కావాలి అని పవన్ కళ్యాణ్ అడుగుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఇవ్వాల్సిన పరిస్థితి ఏమో మరి. అందుకనే బహుశా టీడీపీ మీడియా కూడా కథనాలు రాస్తూ ఉంది. సో ఆయనకి ఇవ్వకపోతే మూకుమ్మడి రాజీనామాలు చేస్తామని చెప్పి ఆల్రెడీ ఆయన వార్న్ చేశారు. తాజాగా రాజమండ్రి రూరల్ కూడా జనసేన పార్టీకి కేటాయించబోతున్నారని టీడీపీ మీడియాలోనే వార్తలు వస్తూ ఉంటే అత్యంత సీనియర్ నాయకులు టీడీపీ పార్టీ పెట్టినప్పటి నుంచి చంద్రబాబు నాయుడు గారి కంటే ముందే పార్టీలో ఉన్న గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు 95 ఎపిసోడ్ అప్పుడు తాను రామారావు వైపు నిలబడ్డారు. తర్వాతి కాలంలో చంద్రబాబు వైపు రావాల్సి వచ్చింది ఇక తప్పక. అదే కోపంతో బాబు గారు ఇప్పటి వరకు ఆయనకు ఒక్కసారి మినిస్టర్ కూడా ఇవ్వలేదు. అత్యంత సీనియర్ ఎమ్మెల్యే.
గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు. సో జనసేనతో పొత్తును అడ్డు పెట్టుకొని ఆయనకి ఇంకా టికెట్ ఇవ్వద్దు, ఆయన రాజకీయ జీవితానికి శుభం కార్డు వేయాలి అని చెప్పి చంద్రబాబు భావిస్తున్నట్టుగానే సమాచారం. సో రాజమండ్రి రూరల్ కూడా జనసేనకి ఇవ్వబోతున్నారని టీడీపీ మీడియాలో కథనాలు వస్తున్నాయి. సో గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు కూడా స్పందించుకుంటూ, ఇంతకుముందు 23 మంది గెలిచిన వాళ్ళు, అంటే 19లో 23 మంది గెలిచారు, కొందరు బయటకు వెళ్ళారు. సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఎవరుంటే వాళ్ళకి ఖచ్చితంగా టికెట్లు ఇస్తామని ఇంతకు ముందే చంద్రబాబు చెప్పారు. దాని ప్రకారం నాకు టికెట్ ఇవ్వాలి, ఇక్కడ నాకు టికెట్ ఇవ్వకపోవడం ఏంటి, ఈ జిల్లాలో కాపులు ఎక్కువ కాబట్టి సీట్లన్నీ కనుక వాళ్ళకే ఇచ్చుకుంటూ పోలేరు కదా, ప్రతి దగ్గర కులాలనే చూడొద్దు కదా, వేరే చోట కొన్ని కొన్ని చోట్ల వేరే కులాలను కూడా చూడాలి కదా, ప్రతిదీ కులం ప్రకారం ఇచ్చుకుంటూ పోలేరు కదా. రాజమండ్రి రూరల్ సీట్ నాదే, లేకపోతే సీట్ల ప్రకటన తర్వాత ఏ నిర్ణయం తీసుకోవాలో అప్పుడు తీసుకుంటాను అని చెప్పి ఆయన కూడా చెబుతూ ఉన్నారు. బేసిక్గా గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారి మీద చంద్రబాబు కనుక ఏమి పెద్ద పాజిటివ్ ఒపీనియన్ ఉండదు. చెప్పాను కదా 95 ఎపిసోడ్లో ప్రధానంగా చంద్రబాబు వైపు, లక్ష్మీపార్వతి గారి వైపు ఉన్నారు. అందుకని ఎంత సీనియర్ ఎమ్మెల్యే అయినా ఆయనకు మంత్రి పదవి కూడా ఇవ్వలేరు. తెలుగుదేశం పార్టీలో అత్యంత సీనియర్లు వీళ్ళిద్దరూ. సో మూకుమ్మడి రాజీనామాలు చేస్తామని చెప్పి వార్న్ చేస్తూ ఉన్నారు. మరి తెలుగుదేశం పార్టీ టికెట్లు వీళ్ళకి ఇవ్వకుండా వేరే ఆల్టర్నేట్ ఏమైనా చూపెడతారా, లేకపోతే హ్యాండ్ ఇచ్చేస్తారా? అండ్ ఓవరాల్గా జనసేనకు టికెట్లు ఇచ్చిన చోట తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను ఏ విధంగా కన్విన్స్ చేసి మేనేజ్ చేసి పార్టీలో ఉంచుకోగలుగుతారు? రాబోయే కొన్ని రోజులు డెఫినెట్లీ చంద్రబాబు నాయుడు గారికి అగ్ని పరీక్షనే.